నారాయణ సార్ దాని పేరేం పేరే కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడా హీరోయిన్స్ ఇచ్చావు క్యారెక్టర్ బేసిక్ గా నాత్ నుంచి కదా సీనిమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ ఏ సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బ

నన్ను నన్ను బికిని వేసుకుని చూపించమంటాడు ఆ వారు వెరీ సెన్స్లెస్ ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గు నా అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవ్ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి వాడు చేస్తేనేగా ముత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ గాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు మరి రఘురామ్ గాడు అన్ని బాగా పెడతాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళిగాడు మురళిగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు వాడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగే కదా నాకిలా ఒప్పెన్గా తాకితేనే కిక్క తొందరగా బీరూపించే ఇటువై ఇవ్వు ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గో వానా గో వానా ఈ కటు గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో హలో ఏ చెప్పా ఏ నా పెళ్ళైతే వాట్సప్ లో విషెస్ పంపిస్తా బై ఏ ధన్యవాద్ ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ డెస్టినేషన్ ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుక నీ కువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పింజారి వెదవా అసలు ఏమనుకుంటున్నావురా అసలు ఛానల్ అనుకుంటున్నావా బ్రోదల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ నేను నీ బాస్ని బాసా గింజరా

నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలు ఉందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోనేదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పరుగు మొందానా ఫ్యాషన్ డిజైనర్ వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోస్తా తెలుసా యద మోకను యద వాటో నిధిను యద ఫ్యాషన్ అంటే ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి

ఎందుకే ఎన్ని వీళ్ళు తాగినా లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఎహె ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్మెంట్ లేవు నువ్వు బాపు ఎహె ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గు లేదు ఆ బబ్బబ్బ బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు ఆపే బాబు చిగ్ హే ఇదిగో నువ్వు ఆపుతావా నువ్వు కారులో పోసేస్తా చెప్తున్నా హో చీ

ఎందుకు ఆపవే సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు <laughs> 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 <didn't take> <laughs> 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 hey! <laughs> what the heck are you doing here, bro? Very sudden surprise. Hey. Danny phone you in the cup tea. Sudden entry, cha. అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా వస్తుంది ఇది కూడా చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేసు అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ డాని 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 పెళ్ళి అయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దానికి అంత అడగాల్సిన అవసరం లేదు పాపా చలో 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 చెగోవా నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేదో కూడా చూసుకోరు ఈ మహాతల్ ఏమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు ఇది తెచ్చిందిగా చంపేస్తా నిన్ను డానీ ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఏంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నే టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి పెట్టు మీద అయినా ఏ హే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తన లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా అబ్బా ఇంకా బ్యాక్అప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ ఏ అది అయిపోయింది అంటే రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యుబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అన్నమాట మీతో కాదు Hadai ke dah. Ha, okay, go up. <coughs>